రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు రోజులు జీతాల కోసం కాకుండా రాష్ట్ర రాష్ట్రాన్ని ఒక సమైక్యంగా ఉంచడం కోసం ఏదైతే మేము సాధనగా పెట్టుకుని సమ్మె చేశామో ఆ సమ్మె యొక్క ఫలితం ఈనాడు ఈ విధంగా మన స్పీకర్ గారు కానీ మా సీఎం గారు కానీ ఈ విధమైన కేంద్రానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం హర్షిస్తున్నాము, స్వాగతిస్తున్నాము.
ఈ ఎన్జిఓ హోము లోపల లోపల
మా కృషి ఫలితం ఇవాళ ఈ విధంగా జరగటానికి వాళ్ళ సహకార సహకారాలకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా ఉద్యోగ సంఘాలన్నీ మేము వాళ్ళకి మా సంఘీభావం తెలియజేస్తూ జై సమైక్యాంధ్ర.
అందరికీ తెలుసు, ఏదైతే మరి ఎన్జిఓలు మున్సిపాలిటీ కానీ ఆర్టీసీ కానీ ఈ విద్యుత్ కానీ అందరూ కలిపి చేసిన దానికి మరొక అప్రమకం ఉండేది మనకి. ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారని. మరి దాని మీద సరైన నిర్ణయంతో మరి ఈరోజు మరి ఆ టీబీలని ఒక అందరూ కలిసి సామూహికంగా తిప్పికొట్టడం అనేది చాలా గొప్పతన విషయం. మరి ముఖ్యంగా ఒక విషయం ఏం చెప్పాలంటే తెనాలి పురపాలక సంఘం కానీ తెనాలి నియోజకవర్గంలో ఉండే స్పీకర్ గారి మీద ఒక అపవాదు ఉండేది, ఈయనే దీనికి తెలంగాణ బిల్లుకి అడ్డం పడుతున్నాడని. మరి అపవాదు పోగొట్టుకుని మరి స్పీకర్ గారు ఈరోజు మరి ఏకపక్షంగా ఏకదాటిగా మరి మరి సీఎం గారి నోటీస్పై అసలు ఈ తప్పులు తడకుంది బిల్లును రిజెక్ట్ చేయడం అనేది చాలా గొప్పతనం. మరి అరవై ఆరు రోజులు ఏదైతే మేము స్ట్రైక్ చేసామో ఆ స్ట్రైక్ ఒక ప్రతిఫలం దొరికిందని ఒక చిన్న ఆనందం పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మరి ఈ ఇదే పరిస్థితిని మరి ఎంపీలు కూడా పార్లమెంట్లో కూడా చేస్తే మరి ఎన్జిఓలుగా మేమందరం కూడా చాలా సంతుష్టం అని చెబుతున్నాం. జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర.
ఫలితంగా ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు కలిసి టీ బిల్లును తిరిగి కేంద్రానికి తప్పులు తడకగా ఉందని చెప్పి పంపించడం అనేది ఇది ప్రజల విజయంగా భావిస్తూ రేపు భవిష్యత్తులో పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఈ బిల్లును కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్లమెంట్ సభ్యులందరూ కూడా తిరస్కరించి సమైక్యాంధ్ర ఉద్యమాన్ని నిలబెడుతూ సమైక్యాంధ్రలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతున్న చెందుతుందనేటువంటి భావన ప్రజలందరిలో ఉన్నది కాబట్టి ఆ మేరకు వారు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మన ప్రజాప్రతినిధులు ఏకతాటి మీద ఈ రాష్ట్ర విభజనకు సంబంధించిన బిల్లుని తిరస్కరించినందుకు మరి సీమాంధ్ర ప్రజలుగా మరి అరవై ఆరు రోజులు ఉద్యమం చేసి సమైక్యాంధ్ర ఉండాలనే ఆకాంక్షతో మన యొక్క సీమాంధ్ర ప్రజల యొక్క ఆకాంక్షని మరి ప్రజాప్రతినిధులకి యావత్ భారతదేశానికి తెలియజేసినటువంటి మా యొక్క ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల యొక్క సమ్మె ఫలితంగా మరి ఈరోజు సీమాంధ్ర ప్రజాప్రతినిధులు కానీ మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మరి మన గౌరవ స్పీకర్ గారు కానీ మరి మన యొక్క ఆకాంక్ష మేరకు మన ప్రజలు ఏవైతే కోరుకున్నారో ఆ విధంగా మరి వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకటించి ఈ పునర్విభజన బిల్లుని తప్పులు తడకగా ఉంది, ఇది దీన్ని రిజెక్ట్ చేసి ఓడించి తిరిగి పంపినందుకు వారికి సీమాంధ్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అలాగే పార్లమెంట్లో కూడా మరి ఈ రోజు అయితే పార్టీలకు అతీతంగా శాసనసభలో సీమాంధ్ర ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏ విధంగా అయితే పోరాడారో మరి కేంద్రంలో కూడా ఎమ్మెల్యేలు కానీ రాజ్యసభ సభ్యులు, ఎంపీలు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఇదే విధమైనటువంటి ఐక్యతను చాటి పార్టీలకు అతీతంగా ఈ యొక్క రాష్ట్ర విభజన బిల్లును ఓడించి ఈ యొక్క రాష్ట్ర యొక్క సమైక్యతను కాపాడాలని, తద్వారా భారతదేశం యొక్క సౌభారత్వాన్ని మరి మరొకసారి చాటాలని సీమాంధ్ర ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం. జై సమైక్యాంధ్ర.